అంతర్జాతీయ వేదికపై మరోసారి భారత్పై నిందలు వేసేందుకు ప్రయత్నించిన పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు ఐరాస మానవ హక్కుల మండలిలో సింధు జలాల అంశాన్ని ప్రస్తావించిన దయాదికి భారత దౌత్యవేత అనుపమ సింగ్ గట్టిగా బుద్ధి చెప్పారు జనీవాలో జరిగిన ఐరాస మానవ హక్కుల మండలి సమావేశంలో జల వనరులను భారత్ ఆయుధంగా మారుస్తుందని పాక్ దౌత్యవేత అబ్బాస్ సర్వస్ ఆరోపించారు ఆయన ఆరోపణలను భారత దౌత్యవేత అనుపమసింగ్ తిప్పికొట్టారు మండలి సమావేశాలను రాజకీయం చేయడానికి ఇస్లామాబాద్ బృందం ఉద్దేశపూర్వకంగా ప్రయత్నిస్తోందని చెరుకలు వేశారు ఇలాంటి చర్యలు వేదిక సమగ్రతను దెబ్బతీస్తాయని హితవు పలికారు పంతొమ్మిది వందల అరవైలో సోదర భావం స్నేహపూర్వక సంబంధాల ప్రాతిపదికన సింధు జలాల ఒప్పందం జరిగిందన్నారు కానీ పాక సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఒప్పంద లక్ష్యాలను ఉల్లంఘిస్తోందని దుయ్యబట్టారు మండలి సమావేశం ఉద్దేశాల నుంచి దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి అంశాలు లేవనెత్తటం పాకిస్తాన్ అలవాటుగా మార్చుకుందని అను సింగ్ ఎద్దేవా చేశారు ఉగ్రవాదులను తట్టి ప్రోత్సహిస్తున్న ఇస్లామాబాద్ సింధు జలాల ఒప్పందాల గురించి ఉపన్యాసాలు ఇవ్వటం హాస్యాస్పదంగా ఉందన్నారు